హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను కస్టర్డ్ ఐస్ చేస్తున్నాను. కస్టర్డ్ ఐస్ అనేది మనం చేసేదానికి విప్పింగ్ క్రీము అవసరం లేదు, అదేవిధంగా పాల మీద మీగడ కూడా అవసరం లేదండి. చాలా ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి దలసరి గిన్నె అనేది కొద్దిగా వాటర్తో బాగా కడిగేసి మనము ఫుల్ క్రీమ్ పాలు అనేది ఒక హాఫ్ లీటరు గిన్నెలో వేసుకునేసి మీడియం ఫ్లేమ్లో పాలను కాగబెట్టాలి. పాలు కాగేలోపు ఒక బౌల్ తీసుకునేసి ఆ బౌల్లో నేను నాలుగు టేబుల్ స్పూన్లు కస్టర్డ్ పౌడరు వెనీలా ఫ్లేవర్ది తీసుకున్నానండి. ఈ విధంగా కస్టర్డ్ పౌడర్ను ఒక కాలు కప్పు పాలు వేసుకునేసి ఉండలు లేకుండా కలుపుకున్నాను. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనకు పాలు అనేది బాగా కాగినాయండి, పొంగు అనేది వస్తుంది. లో ఫ్లేమ్కు చేంజ్ చేసుకునేసి మనం గరిటెతో బాగా కలుపుకుంటూ ఉండాలండి. ఇలాగా పాలు అనేది బాగా మరుగుతూ దాని మీగడంతా కూడా గిన్నెకంతా కూడా అవుతుందండి. ఇలాగ మనం గరిటెతో బాగా కలుపుకుంటూ పాలు అనేది చిక్కబడేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే పాలు బాగా కాగనివ్వాలి. టేస్ట్ కోసము మనము చక్కెర అనేది ఇక్కడ నేను ఒక కప్పు తీసుకున్నాను. మన టేస్ట్ తగ్గట్టుగా కొద్దిగా ఎక్కువ తక్కువలు వేసుకోవచ్చు. ఇలాగా చక్కెర వేసుకున్నా కూడా మళ్ళా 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 మనము గరిటెతో బాగా కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ను వాటిని కూడా వేసుకోవాలండి. కస్టర్డ్ పౌడర్ను మిల్క్లో కలుపుకున్నాం కదండి. మనం ఇక్కడ ఫుల్ క్రీమ్ పాలు అనేది తీసుకుంటే మనకు ఈజీగా చేసుకోవచ్చు, ఎటువంటి విప్పింగ్ క్రీము. అదేవిధంగా మనము పాలు కాగబెట్టిన తర్వాత దానిపైన ఉండే మీగడ ఎటువంటి అవసరమే లేదండి. మనం ఫుల్ క్రీమ్ పాలు తీసుకుని ఈ విధంగా కస్టర్డ్ ఐస్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. ఇలాగా మనం గరిటెతో కలుపుకుంటూ ఉంటే మనము ఈ కస్టర్డ్ పౌడరు కలిపిన పాలను వేసిన తర్వాత చిక్కబడతాయండి. ఇలాగ చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకునేసి చల్లబడిన తర్వాత మనము ఎయిర్ కంటైనర్ ఉంటాయి కదండి, ఆ కంటైనర్స్లో ఒకటి తీసుకునేసి దాంట్లో ఈ పాలను వేసుకునేసి మనము మూత అనేది టైట్గా పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఒక టూ అవర్స్ టూ అవర్స్ పెట్టిన తర్వాత తీసి చూపిస్తున్నాను చూడండి, ఇలాగా అవుతుంది. ఇలాగైన ఐసును మనము మిక్సీ జార్లో వేసుకునేసి దాన్ని బాగా బ్లెండ్ చేయాలండి. మనము బ్లెండ్ చేసిన తర్వాత దాన్ని మనము మళ్ళా కంటైనర్లో వేసుకోవాలి. మనకు ఈ బ్లెండ్ చేసిన ఐస్ అంతా కూడా క్రీమీ క్రీమీగా వస్తుందండి. ఇలాగా వచ్చిన తర్వాత మనము కంటైనర్లో వేసుకునేసి డ్రై ఫ్రూట్స్ అనేది వేసుకునేసి నేను పిస్తా బాదం వేసుకున్నాను. తర్వాత మనము టైట్గా అనేది మనము సిల్వర్ ఫాయిల్ పేపర్ తీసుకునేసి ఈ విధంగా మనము చేత్తో ఆ కంటైనర్ పెట్టుకునేసి క్యాప్ అనేది టైట్గా పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో ఎయిట్ టు టెన్ అవర్స్ అనేది మనం పెట్టుకోవాలండి. అంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లోనే మనము ఐస్ అనేది చేసుకోవచ్చు. ఈ కస్టర్డ్ ఐస్ అనేది మనకు ఎయిట్ టు టెన్ అవర్స్ అయిన తర్వాత తీస్తే ఈ విధంగా ఐస్ అనేది రెడీ అయిపోయింది. మనకు రౌండ్ షేప్లోగా ఉంటే రౌండ్గా మనము చిన్న ఐస్ క్రీము మౌల్డ్ ఉంటాయి కదండి, దాంట్లోనే కానీ నేను ఈ విధంగా కట్ చేశాను. ఇలా కట్ చేసి మనము కప్స్లో తీసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసానికి ఉపయోగ.